బ్రేకింగ్లో చూస్తున్నాం. తెలంగాణ కేబినెట్ సమావేశం ముగిసింది. సర్పంచ్ ఎన్నికలు మూడు విడతలుగా ఉండే అవకాశం ఉన్నట్టుగా సమాచారం. పదకొండవ తేదీన మొదటి విడత, పదమూడవ తేదీన రెండో విడత ఉండే అవకాశం ఉంది. పదహారవ తేదీన మూడో విడత సర్పంచ్ ఎన్నికలు ఉండే ఛాన్స్ కనిపిస్తోంది. సాయంత్రం ఎన్నికల నోటిఫికేషన్ కూడా విడుదల చేయనున్నారు ఎన్నికల అధికారులు. తెలంగాణ కేబినెట్ సమావేశం ముగిసింది. సర్పంచ్ ఎన్నికలు మూడు విడతలుగా ఉండే అవకాశం ఉన్నట్లుగా కూడా సమాచారం. ఇక మరింత అదనపు సమాచారం అందించడానికి ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్, యాక్చువల్గా ఈ సాయంత్రం నోటిఫికేషన్ విడుదలవుతుంది అంటున్నారు. అండ్ డేట్స్ కూడా అందాజుగా ఒక ప్రకటన కూడా వచ్చింది.
ఎస్, దాదాపు ఐదు గంటల పాటు తెలంగాణ రాష్ట్ర కేబినెట్ సమావేశము కొద్దిసేపే ముగిసింది. మొత్తం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు కూడా తీసుకున్న సమాచారం తెలుస్తుంది. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలు అంటే మొదటగా గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని భావించిన నేపథ్యంలో ఈ నెల పదకొండు, పదమూడు, పదహారు తేదీలో స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని సమాచారం తెలుస్తుంది. దీంతో పాటు విద్యుత్ సంబంధించినటువంటి విషయాల్లో కూడా కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా సోలార్ పవర్ ని దాదాపు మరో ఐదు వేల మెగావాట్లకు పెంచే యోచనలో ప్రభుత్వము కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. దీంతో పాటు రామగుండంలో ఉన్నటువంటి దాదాపు ఎనిమిది వందల మెగావాట్ల కొత్త థర్మల్ ప్లాంట్ ని ఏర్పాటు చేయాలని కూడా కేబినెట్ కీలక నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం తెలుస్తుంది. దీంతో పాటు అండర్ గ్రౌండ్ సంబంధించిన కేబుల్ కేబులింగ్ సంబంధించిన విషయాలపై కూడా కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్టు కూడా సమాచారం తెలుస్తుంది. మరోవైపు పదిహేను వందల మెగావాట్ల బ్యాటరీ స్టోరేజ్ వ్యవస్థను రూపొందించాలని కేబినెట్ నిర్ణయం తీసుకున్న సమాచారం తెలుస్తుంది. రెండు వేల ముప్పై నాటికి విద్యుత్ డిమాండ్ దాదాపు ఇరవై నాలుగు వేల మెగావాట్లకు చేరుకునే విధంగా కేబినెట్ కొన్ని నిర్ణయాలు తీసుకున్నట్టు కూడా సమాచారం తెలుస్తుంది. అనేక అంశాలు అటు కేబినెట్ లో కేవలం స్థానిక సంస్థల ఎన్నికలు కాకుండా విద్యుత్ విద్యుత్ సంబంధించినటువంటి అంశాలతో పాటు రిజర్వేషన్ సంబంధించిన అంశాలు, రేపు దీనికి సంబంధించినటువంటి గ్లోబల్ సమ్మిట్ సంబంధించినటువంటి నిర్ణయాలు కూడా కేబినెట్ లో నిర్ణయాలు తీసుకున్న సమాచారం తెలుస్తుంది. ప్రస్తుతం అయితే మరి కాసేపట్లోనే మంత్రులు కేబినెట్ లో తీసుకున్న నిర్ణయాలపై కూడా మంత్రులు మీడియా సంస్థ ద్వారా అన్ని వివరాలు కూడా వెల్లడించే అవకాశం. ప్రస్తుతం అయితే కేబినెట్ సమావేశం అయితే ముగిసింది. మరి కాసేపట్లోనే మీడియా ముందుకు కేబినెట్ లో తీసుకున్న నిర్ణయాలపై కూడా అధికారులు, మంత్రులు పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది.
Okay, thank you Sunil.